I have one question.
No, I'm not gonna answer.
You should, I guess.
Okay. Is it an easy question?
Yeah, it's really easy.
I'm a bad student in school, so I don't know if I can answer. But okay.
నేను అడుగుతున్నాను, like it's not from the live chat. కావాలంటే నేను లైవ్ చాట్లో పెడతాను if you'll answer that way. But my question is, మీరు మొన్న అడిగారు కదా, how did you get to the final this thing that I'm the one for you అని.
Okay.
అలా మీకు ఎలా అనిపించింది నన్నే దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన లైఫ్ పార్ట్నర్ అని చెప్పి?
Well, many people don't know, but about both our families know that I was not ready for marriage. I never intended to get married so soon in my life. ఇంత త్వరగా పెళ్లి చేసుకోవాలి. నా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు, they would be shocked, like వాళ్ళు షాక్ అయిపోయారు, వీడు పెళ్లి చేసుకుంటా అంటున్నాడు ఏంటి అని, how did he accept that అని కూడా వాళ్ళు షాక్ అయిపోయారు. బట్ అగైన్ మీకు ఎలా అయితే వచ్చిందో సంబంధం ఎవరో తీసుకొచ్చి చెప్పారు. It's not like సంబంధం తీసుకొచ్చి ఎవరు ఇవ్వలేదు మనకి. Like somebody just told that ఈ అబ్బాయి అయితే బాగుంటుంది, మాకు కూడా అలాగే చెప్పారు. అప్పుడు నేను అనుకున్నా, లేదు, we're like I'm not boasting you guys, but చాలా పెద్ద సేవ చేస్తున్నారు, many people know you guys. Karmoji గారు అంటే తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ సమాజంలో ఎవరు లేరు. So you very big, very famous people. ఎలాగ నేను, how can I be suitable when I feel like social మీడియాలో ఉండడం కూడా నాకు ఇష్టం లేదు. I never boast about my spirituality, never pushed about my services or my sermons. అప్పటి వరకు ఓన్లీ స్టార్టెడ్ లైవ్ సర్వీస్, అది కూడా కొన్ని like few thousands of views మాత్రమే వచ్చాయి. మ్యాక్సిమం వాజ్ 5,000 వ్యూస్ అప్పుడు. Then I didn't know those 5,000 వ్యూస్లో ఎంతోమంది సేవకులు చూస్తున్నారని నేను అనుకోలే. I thought general people were watching, but there were many men and women of God were watching. దాంట్లో your family was one of them, and they understood that this guy has something different than what others don't have. So అప్పుడు మాకు మీ సంబంధం వచ్చినప్పుడు I was scared. I was scared because man, I don't want be in the limelight. సడన్గా లేనిపోని ఫేమ్ వచ్చేస్తుందేమో, దాని ద్వారా నన్ను జనం హేట్ చేస్తారేమో. ఎందుకంటే అప్పుడు దాకా క్రిస్టియన్స్ అంటే కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, లేకపోతే ప్రతి ఒక్కరిని వేలు పెట్టి చూపించడం, ఈ ట్రోల్స్ చేయడం, ఈ రోస్టింగ్ ఛానల్స్ అవన్నీ చూసి నాకు ఎందుకు అవన్నీ, what I'm doing is good enough for me అనుకున్నాను. But I guess God has a different plan. దేవుడు నాకు ముందు తీసుకొచ్చినప్పుడు I'm doing what I'm doing very faithfully. నా మనస్ఫూర్తిగా నేను అది చేస్తున్నాను. నాకు తెలుసు దేవుడు నన్ను హెచ్చిస్తాడు. I know నన్ను నేను తగ్గించుకొని If what my father has or what they can provide, దాంట్లో కనుక నేను చేసుకున్నట్లయితే I would have build a big church and do all of that. ఫోర్స్బుల్గా అయినా నాకు కావాలి అంటే ఖచ్చితంగా చేస్తారు. But I don't want do that. Zero నుంచి స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేసుకొని, సారీ, జీరో నుంచి స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేసుకొని ఉంటుండగా దేవుడు నన్ను దర్శించి, I'm going to lift you higher, నువ్వు ఊహించని ప్రదేశాల్లో, నువ్వు ఊహించని ప్లాట్ఫామ్స్లో నేను నిలబెడతానని దేవుడు చెప్పాడు. అప్పుడు స్టేట్ మెగా యూత్ ఫెస్ట్ వచ్చింది, అండ్ then సంబంధం వచ్చింది, and then I felt like, yeah, this is it, what God wants me to take me to next level. నా పరిచర్ని, దేవుడిలో నాకున్న సంబంధాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని వాక్యం సెలవిచ్చినట్టు, if I'm alone I cannot do his work stronger. But దేవుడు నిన్ను నాకు తోడుగా ఇచ్చి ఈ పరిచర్ని ఇంకా బలంగా చేసుకోవడానికి అవకాశం దేవుడు దయచేశాడు. That's when I decided, I think now God is going to take me to next level, take us to next level అని తీర్మానం చేసుకుని, then I agreed. Because even my dad and mom were <laughs> shocked that I was the one who is approaching them to say yes అని. సో అలాగ దేవుని కృప చూపించాడు. And yeah, that is why I don't know if my answer is lengthy to you, లేకపోతే మీకు అర్థం కాకపోయిందని I'm sorry. That's how I got the revelation to get married. It is not because I want, I'm not desperate to get married. అప్పుడు దేవుడు ఇది నీకు సరి అయిన సమయం, ఇది నీకు సరి అయిన కుటుంబం, సరి అయిన మనిషి అని దేవుడు నాకు చూపించాడు కాబట్టి I agreed. Not because నాకు పెళ్ళి కావాలి, నాకు పెళ్ళి కావాలి నేను ఎప్పుడూ ప్రార్థించలే. ఒకే ఒకసారి మా అమ్మగారు చెప్పారు, do you remember that, right? నీకు ఏది కావాలనుకున్నా పెళ్ళి కావాలి, పెళ్ళి కోసం కూడా ప్రతి విషయం కోసం నువ్వు ప్రార్థిస్తేనే దేవుడు జవాబు దయచేస్తాడురా. ఎప్పుడో నువ్వు పెళ్లి చేసుకుంటావు, అయినా సరే ఇప్పటి నుంచే సాటి అని సహకారిని దేవుడు నీకు ఏర్పరచాలి, నీ పరిచర్లో వాడబడే అమ్మాయిని నీకు ఇవ్వాలని చెప్పి ప్రార్థించరా అని చెప్తే ఒక్కరోజు ప్రార్థించాను అంతే. ఆ ఒక్కరోజు ప్రార్థనే ఈరోజు దేవుడు ఇంతగా దీవించి, ఇంతగా ఆశీర్వదించి మాకు ఒక బిడ్డని పరలోకం నుంచి ఇచ్చి బహుమానం మాకు ఇవ్వబోతున్నాడు దేవుడు. కాబట్టి ఆయనకి ఎన్నో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you.